నమస్తే, నవ్య న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఒక కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తీసుకురావడమే లక్ష్యం. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జరిగిన జిల్లా స్థాయి పరిశ్రమల ప్రోత్సాహ కమిటీ సమావేశంలో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. రాజకీయాలకు అతీతంగా విద్యారంగంలో సంస్కరణలు. అద్దంకి నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రులు గొట్టిపాటి, డోలా బాలవీరాంజనేయ స్వామి. చీరాల జాండ్రపేటలో అత్యంత ఘనంగా దాదా అమీన్ పీర్ మాలిక్ దర్గా యాభైవ గంధ మహోత్సవాలు. అఖండ దీపారాధన కార్యక్రమంలో పాల్గొన్న కడప దర్గా పీఠాధిపతి హజరత్ కాజ్వా సయ్యద్ అరీఫుల్లా మహమ్మద్ హుసేని. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజనం. జిల్లా కేంద్రమైన బాపట్ల జిల్లా కలెక్టరేట్లో విలోని సమావేశ హాల్లో శుక్రవారం జిల్లా స్థాయి పరిశ్రమల ప్రోత్సాహ కమిటీ సమావేశం కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ పరిశ్రమలు ప్రోత్సహించడానికి ఔత్సాహికులకు వేగంగా అనుమతులిచ్చేలా సింగిల్ డెస్క్ పోర్టల్ను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని కలెక్టర్ చెప్పారు. ఒక కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తీసుకురావడమే లక్ష్యంతో పరిశ్రమల అభివృద్ధి విధానాన్ని ప్రభుత్వం చేపట్టిందని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అన్నారు. జిల్లా కేంద్రమైన బాపట్ల జిల్లా కలెక్టరేట్లో విని సమావేశపు హాల్లో శుక్రవారం జిల్లా స్థాయి పరిశ్రమల ప్రోత్సాహ కమిటీ సమావేశం కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ పరిశ్రమలు ప్రోత్సహించడానికి ఔత్సాహికులకు వేగంగా అనుమతులిచ్చేలా సింగిల్ డెస్క్ పోర్టల్ను ప్రభుత్వం ప్రవేశపెట్టిందన్నారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ విధానంలో సింగిల్ డెస్క్ పోర్టల్ కు ఐదు వేల నూట పది దరఖాస్తులు వచ్చాయన్నారు. వివిధ శాఖల ద్వారా నాలుగు వందల తొమ్మిది వందల ముప్పై ఒక్క దరఖాస్తులకు అనుమతులు వచ్చాయన్నారు. మరో నూట డెబ్బై తొమ్మిది దరఖాస్తులు పెండింగ్ లో ఉండడంపై ఆరా తీశారు. రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలతో బాపట్ల జిల్లాలో రెండు భారీ పరిశ్రమలు స్థాపించడానికి ఒప్పందాలు కుదిరాయని కలెక్టర్ చెప్పారు. దీంతో బాపట్ల జిల్లా రూపురేఖలు మారనున్నాయన్నారు. గాజు ఉత్పత్తి పరిశ్రమ, సౌర విద్యుత్ ఫలకాల ఉత్పత్తి పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు జరిగాయన్నారు. ఆ పరిశ్రమల స్థాపనకు అన్ని విధాలుగా అనుమతులు మంజూరుకు సహాయ సహకారాలు అందించాలని అధికారులకు సూచించారు. జిల్లాలోని ఎనభై నాలుగు కిలోమీటర్ల తీరం అభివృద్ధిపై మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నామని, రూపొందించిన ప్రణాళికలను రాష్ట్ర ముఖ్యమంత్రికి మంగళవారం నివేదించనున్నట్లు తెలిపారు.
To include in the agenda next month నుంచి. So now I'm repeating: P M E G P, one family one entrepreneur, M S M E పార్కులు, ఇన్వెస్ట్మెంట్ ట్రాకర్లు. సో అంటే మొన్న జరిగినటువంటి ఎంఓ సిఐఐ సమావేశంలో వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్లు, దాన్ని జిల్లాలో ఎంతవరకు తీసుకెళ్తున్నాం? ఎవరైనా జిల్లాకి పెట్టుబడి పెట్టడానికి వచ్చే వాళ్ళకి మనము హైవే లాగా వాళ్ళ దారిని. మాకు ముఖ్యంగా వచ్చేది టూరిజం. టూరిజం ప్రాజెక్ట్స్ రాబోయే రోజుల్లో we are creating a land bank. దాన్ని we are going to project that to high end టూరిజంకి, అన్ని రకాల లోకల్ టూరిస్ట్ కేపబిలిటీ ఉన్న వాళ్ళు కూడా ఎస్టాబ్లిష్ చేయమంటాం. అప్పుడు వాళ్ళు ఫైర్ పర్మిషన్స్ కావాలంటారు. ప్రతి దానికి కూడా అన్ని రెగ్యులేటరీ డిపార్ట్మెంట్స్ పంచాయత్ పర్మిషన్ కావాలంటారు. మీరు శరవేగంగా పని చేస్తూ వాళ్ళు ఫెసిలిటేట్ చేయాలని కోరుతున్నాను. సో that మన బాపట్ల జిల్లా ఇప్పుడు అనవసరంగా నిషేధ జాబితాలో ఉన్న వాళ్ళని నిషేధ జాబితా నుంచి తీసేయటం. దీనివల్ల రిజిస్ట్రేషన్స్ అవుతాయి, ట్రాన్సాక్షన్ అవుతాయి, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, టూరిజం పెరుగుతుంది. అలాగే ల్యాండ్ని మనం ఐడెంటిఫై చేసి హై ఎండ్ టూరిజంకి ఇవ్వడానికి. సో విత్ this Bapatla జిల్లా రూపురేఖ మారబోతుంది. It is a game changer. దీన్ని రైట్ టైంలో మనం క్యాపిటలైజ్ చేయాలి. ప్రభుత్వం వారు సంపూర్ణమైన దీనికి చిత్తశుద్ధి చూపిస్తూ ఉన్నారు. అవి చిట్ట చివరి ఇంప్లిమెంట్ చేసేది.
అద్దంకి నియోజకవర్గంలోని బల్లికురవ మండలం వైదన గ్రామంలో మంత్రి గొట్టిపాటి డోలా బాలవీరాంజనేయ స్వామితో కలిసి శుక్రవారం పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా డెబ్బై మూడు లక్షలతో ఆధునీకరించిన సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని మంత్రులు ప్రారంభించి సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తుందని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. అద్దంకి నియోజకవర్గంలోని బల్లికురవ మండలం వైదన గ్రామంలో మంత్రి గొట్టిపాటి డోలా బాల వీరాంజనేయ స్వామితో కలిసి శుక్రవారం పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా డెబ్బై మూడు లక్షలతో ఆధునీకరించిన సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని మంత్రులు ప్రారంభించి శ్రమి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం వైదన గ్రామంలో ఇరవై లక్షలతో నిర్మించిన డ్రైనేజీ సైడ్ కాల్వను ప్రారంభించారు. అనంతరం మండల పరిషత్ పాఠశాలలో పది లక్షలతో నిర్మించిన ప్రహరీ గోడను ప్రారంభించారు. అదే గ్రామంలో యాభై లక్షల రూపాయలతో దాతల సహకారంతో నిర్మించిన ముస్లిం కమ్యూనిటీ హాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చామని తెలిపారు. దూరం ఎక్కువగా ఉండే కారణంతో విద్యార్థులు చదువుకు దూరం కాకూడదని అద్దంకి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఐదు వేల ఐదు వందల నలభై రెండు మంది ఉన్నత పాఠశాల, జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు దాతలు ఎస్ఆర్ఆర్ అసిస్టెస్ట్ సేవా సంస్థల నిధులతో సైకిళ్లను ఉచితంగా అందించామని ఆయన తెలిపారు. రాజకీయాలకు సంబంధం లేకుండా, రాజకీయ నాయకుల పేర్లు, పార్టీ గుర్తులు లేకుండా విద్యార్థులందరికీ యూనిఫామ్లు, బ్యాగులు, పుస్తకాలతో పాటు షూలు కూడా పంపిణీ చేశామన్నారు. వైదనలో అంగన్వాడీ సభ్యులకు మంత్రులు గొట్టిపాటి, డోలా ఫైవ్ జీ ఫోన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి డోలా మాట్లాడుతూ సాంఘిక సంక్షేమ హాస్టళ్ల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఎస్సీ హాస్టల్లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తారని ఆయన హామీ ఇచ్చారు.
అనంతరం మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నామని తెలిపారు. పెన్షన్లు, ఉచిత బస్సు, రైతుకు ఆర్థిక సహాయం, పిల్లల చదువుకు చేయూత వంటివి ఎన్నో చేస్తున్నామన్నారు.
స్కూల్లో చదువుతున్న పిల్లలకి అందరూ కూడా కంగ్రాచులేషన్స్. నూట తొంభై తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు, నలభై రెండు మంది టెన్త్ క్లాస్ ఉన్నారు. పోయిన సంవత్సరం ఎంతమంది పాస్ అయ్యారు? ఈసారి మీ స్కూల్లో అందరూ పాస్ అవ్వాలి, అందరికీ సెవెంటీ పర్సెంట్ పైన రావాలి మార్కులు. పిల్లలకి ట్యూషన్ పెట్టి అలవాటు చేసుకోండి, దానికి గ్రామస్తులు సహాయ సహకారాలు తీసుకోండి. ఈ ఊరు స్కూలు మంచి పేరు రావాలంటే గ్రామస్తులు రాజకీయాలకు అతీతంగా స్కూలుకు సంబంధించి అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. అప్పుడే స్కూలుకి మంచి పేరు వచ్చింది. స్కూల్ బాగుండి స్కూల్లో బాగా చదువుకొని ఊర్లో విద్యావంతులు తయారు చేసి ఉన్నత స్థాయిలో పిల్లల్ని పంపించారంటే ఆ గ్రామానికి మంచి పేరు, ఆ ఊరులో ఉన్న తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చింది అనమాట. నిన్న నిన్న చూసా పేపర్లో అద్దంకి అబ్బాయి ఒక అబ్బాయి టాపర్ వచ్చాడు. పొద్దునే కొద్ది పేపర్లో చదివాను, పూర్తిగా కూడా చదవాల. అబ్బాయి నెంబర్ కనుక్కొని ఫోన్ చేద్దాం అనే తలకి నాకు ఆ నెంబర్ దొరకలా. అర్థమైందా? అంటే ఒక అద్దంకిలో చదువుకొని ఒక సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన దాంట్లో ర్యాంకు సాధించిన వ్యక్తి అద్దంకిలో ఉన్నాడు. సామాన్య కుటుంబంలో పుట్టి చదువుకొని మంచి ర్యాంక్ కొట్టాడు. అదేవిధంగా అదే స్థాయికి పిల్లలందరూ వెళ్ళాలి.
మత సామరస్యానికి ప్రతీకగా జరిగే గంధం మహోత్సవాలు చీరాలలో గడిచిన మూడు రోజులుగా ఘనంగా జరుగుతున్నాయి. చీరాల మండలం జాండ్రపేటలోని దాదా అమీన్ పీర్ మాలిక్ దర్గా యాభైవ గంధ మహోత్సవాలకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున కుల మతాలకు అతీతంగా భక్తులు తరలివచ్చారు.
మత సామరస్యానికి ప్రతీకగా జరిగే గంధ మహోత్సవాలు చీరాలలో గడిచిన మూడు రోజులుగా ఘనంగా సాగుతున్నాయి. చీరాల మండలం జాండ్రపేటలోని దాదా అమీన్ పీర్ మాలిక్ దర్గా యాభైవ గంధ మహోత్సవాలకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున కుల మతాలకు అతీతంగా భక్తులు తరలివచ్చారు. మూడు రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో సాగిన ఈ గంధ మహోత్సవాలలో భాగంగా మొదటి రోజు బ్యాండ్ వాయిద్యాలు, విద్యుత్ దీపాల అలంకరణలో బాణసంచాల నడుమ గంధం మరవాణి కార్యక్రమం పకీర్ల జలసాలతో ఘనంగా జరిగింది. రెండవ రోజు సాయంత్రం కడప దర్గా పదకొండవ పీఠాధిపతి హజ్రత్ కవ్వా సయ్యద్ అరిపుల్లా మొహమ్మద్ హుసేన్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అఖండ దీపారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ఇదే క్రమంలో మూడవ రోజు తెల్లవారుజామున మరోసారి కడప దర్గా పదకొండవ పీఠాధిపతి హజ్రత్ ఖ్వాజా సయ్యద్ అరిపుల్లా మొహమ్మద్ హుసేని తహలీల్ ఫతేహా చెల్లించారు. కాగా నేటి సాయంత్రంతో గంధ మహోత్సవ వేడుకలు ముగియనున్నాయి. గంధ మహోత్సవాలకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో దర్గా సమీపంలోని పురవీధులను భక్తులతో కిక్కిరిసిపోయాయి.
నెల్లూరులో మున్సిపల్ కార్మికులపై దాడిని ఖండిస్తూ చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు నిరసన ప్రదర్శన చేపట్టారు. నిరసన ప్రదర్శనలో పలువురు సిఐటియు నేతలు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులపై దాడి అమానుష చర్య అన్నారు. నెల్లూరులో మున్సిపల్ కార్మికులపై దాడి అమానుష చర్య అని పలువురు సిఐటియు కార్మిక సంఘాల నేతలన్నారు. నెల్లూరులో మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులపై జరిగిన దాడిని ఖండిస్తూ శుక్రవారం సిఐటియు ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా చీరాలలో మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులకు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు చీరాల డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు బాబురావు, వసంతరావు మాట్లాడుతూ గత సమ్మెకాలపు ఒప్పందాలు అమలు చేయాలని కోరుతూ సమ్మెకాలంలో వేతనాలు ఇవ్వాలని, తమ న్యాయపరమైన సమస్యల పరిష్కారం కోరుతూ కార్మికులు నలభై రెండు రోజులుగా నిరవధిక ఆందోళన చేపట్టిన క్రమంలో పోలీసులు కార్మికులను నిర్బంధించి వారిపై లాఠీచార్జీ చేయడం దుర్మార్గమైన చర్య అన్నారు. కార్మికులపై పోలీసుల దాడిని సిఐటియు తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. ఇక ఇప్పటికైనా మున్సిపల్ శాఖ మంత్రి తక్షణమే స్పందించి అధికారులతో, కార్మిక సంఘం నాయకులతో చర్చలు జరిపి కార్మికుల న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
నిన్నటి రోజున మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి ఇలాకాలో మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లు, వాళ్ళు గొంతెమ్మ కోరికలు కోరలేదు. గత సమ్మెకాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకి ఆ సమ్మెకాలంలో జరిగిన ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాలు జీవో రూపంలో ఇవ్వమని చెప్పి చెప్పని అడిగారు. రెండో విషయం అడిగింది ఆ సమ్మెకాలపు వేతనం ఇవ్వాలని చెప్పి చెప్పని అన్న అడిగారు. వాటితో పాటు గత సుదీర్ఘకాలంగా నడుస్తున్నట్టు ఎవరైతే మున్సిపల్ కార్మికులు సుదీర్ఘకాల పాటు వాళ్ళ జీవితాంతం కాంట్రాక్ట్ కార్మికులుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతులు పనిచేశారో, పనిచేసిన కార్మికులు వాళ్ళు చనిపోయినా లేకుంటే వాళ్ళు ఉద్యోగం నుంచి అరవై ఐదు సంవత్సరాలు నిండి పేరుతో తొలగించబడినా వాళ్ళందరూ ఒట్టి చేతులతోటి ఇంతకాలం చాకరీ చేసి ఇంటికి వెళ్ళాల్సిన దుస్థితి వస్తూ ఉంటే ఒక రూపాయి కూడా బెనిఫిట్ రాష్ట్ర ప్రభుత్వం కానీ మున్సిపల్ నుంచి కానీ ఏ విధమైన బెనిఫిట్లు అందించే పరిస్థితి లేదు. అందుకని వాళ్ళు గౌరవప్రదంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చి వాళ్ళు పంపించమని చెప్పి చెప్పేసి సిఐటియుగా ఇతర కార్మిక సంఘాలకు అడుగుతున్నాం. దాని పట్ల స్పష్టత లేదు. అలాగే ఆ కార్మికులు ఈ అశుద్ధిలో పనిచేసి దీర్ఘ అనారోగ్యంతో ఉంటా ఉంటారు. వాళ్ళు చూడాలని చెప్పి చెప్పాడు. వాళ్ళ పిల్లలు కూడా ఆర్థికంగా సెటిల్ అయినటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ కుటుంబంలో ఎవరో ఒకళ్ళకి ఆ పని కొనసాగించుకునే పరిస్థితి ఇవ్వాలని చెప్పి చెప్పేసి ఈ డిమాండ్ సుదీర్ఘకాలంగా నడుస్తుంది. దీని పట్ల కూడా మేము ఇస్తాం, ఉద్యోగులు రిటైర్డ్ అయిన కార్మికుల కుటుంబాలు ఒకరికి ఉద్యోగం ఇస్తామని చెప్పి చెప్పేసి హామీ ఉంది. ఈ హామీలు అమలు చేయమని అడిగారు.
అదే సందర్భంలో గత సమ్మెకాలంలో సమ్మె అనంతరం ఒక ఈ ఇప్పటివరకు టూ సెవెంటీ జీవో పద్ధతిలో ఈ అన్ని మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ పద్ధతిలో పని జరుగుతూ ఉంది. వర్కౌట్ సోర్సింగ్ పేరుతో ఒక ప్రయోగాత్మకంగా నెల్లూరులో ఒక డివిజను ప్రైవేటీకరణకి అప్పచెబితే, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెబితే దానికి వ్యతిరేకంగా నెల్లూరు కార్మికులు పోరాటం చేశారు. దాన్ని వెనక్కి తీసుకున్నారు, పోరాట ఫలితంగా వెనక్కి తీసుకున్నారు. అయితే ఆ సందర్భంగా ఆ సమ్మెకాలంలో వేతన వేతనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ప్రయోగం కార్మికుల్ని ఏదో ఒక విధంగా బెదరగొట్టేసేసి వాళ్ళని ఎల్లగొట్టేసి ఈ మున్సిపాలిటీ శానిటేషన్ పని ఏదైతే ఉందో కాంట్రాక్టర్కి అప్పు చెప్పాలి, కాంట్రాక్టర్కి ఎందుకు అప్పు చెప్పాలని చెప్పి చెప్పండి. తెలుగుదేశం పార్టీకి వాళ్ళ పార్టీ కార్యకర్తలకి ఇది ఒక వ్యాపారంగా మలుచుకుంది. సర్వీసు ఇది వ్యాపారం కాదు, మేము చెప్పదలుచుకుంది ఇది సర్వీసు, ప్రజలకి ఇవ్వాల్సిన సర్వీసు, ప్రజల ఆరోగ్య భద్రతలు ఇవన్నీ చూడాల్సిన బాధ్యత మున్సిపల్ కార్మికులు. ఆ గ్రా ప్రాంతాన్ని శుభ్రం చేసేసి ఆ వీధులు శుభ్రం చేసేసి ఆరోగ్యంగా పరిరక్షించే కార్మికులు. అందుకని ఇది సర్వీస్గా చూడాలి. ఇది వ్యాపారం చూసేసి వాళ్ళ కార్యకర్తకి లబ్ధి చేకూర్చుకునే పద్ధతిలో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ ఆలోచించి వెనక్కి వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఈ డిమాండ్ల కోసం నలభై రెండు రోజులుగా ఆందోళన చేస్తామంటే చర్చలు జరిపే సమస్య పరిష్కారం చేసిన ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద కార్మికులు అనేది కూడా చూడకుండా, ఆడవాళ్ళు మగవాళ్ళు అనేది కూడా చూడకుండా దుర్మార్గంగా లాఠీ చార్జ్ చేసింది. లాఠీ చార్జ్ చేయటం అమానుషమైన చర్య. ఈ దీన్ని మేము తీవ్రంగా తీవ్రంగా సిఐటియుగా ఖండిస్తూ ఉన్నాం. ఈ చర్యల్ని ప్రభుత్వం ఉపసంహరించుకోకపోతే, కార్మికుల న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో మరో సమ్మెకి మున్సిపల్ కార్మికులు పోరాటానికి సిద్ధమవుతారు. కలిసి వచ్చే కార్మిక సంఘాలని, ట్రేడ్ యూనియన్స్ అన్నింటినీ కూడా కలుపుకొని ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తాం.
జిల్లాలో సాయుధ దళాల పతాక దినోత్సవ నిధికి గరిష్ట విరాళాలు సేకరించినందుకు గాను బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ శుక్రవారం లోక్ భవన్ లోని దర్బార్ హాల్లో జరిగిన సాయుధ దళాల పతాక దినోత్సవ కార్యక్రమంలో అవార్డును అందజేశారు. బాపట్ల జిల్లాలో సాయుధ దళాల పతాక దినోత్సవ నిధికి గరిష్ట విరాళాలు సేకరించినందుకు గాను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ శుక్రవారం లోక్ భవన్ లో దర్బార్ హాల్లో జరిగిన సాయుధ దళాల పతాక దినోత్సవ కార్యక్రమంలో అవార్డును అందజేశారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఏడున జరుపుకునే సాయుధ దళాల పతాక దినోత్సవంలో శౌర్యం, విధి పట్ల అంకితభావం, అత్యున్నత స్థాయి నైపుణ్యానికి అభినందన చేయడానికి సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. చీరాల పట్టణంలో వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల సముదాయంలో జాతీయ వినియోగదారుల దినోత్సవ సందర్భంగా శుక్రవారం కళాశాల కామర్స్ విభాగం ఆధ్వర్యంలో స్టాల్స్ ను ఏర్పాటు చేసి విద్యార్థులకు అవగాహన కల్పించారు. స్టాల్స్ ను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మురళి ప్రారంభించారు. ప్రతి ఒక్కరు విధిగా వినియోగదారుల హక్కుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చీరాల వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మురళి అన్నారు. చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల సముదాయంలో జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా శుక్రవారం కళాశాల కామర్స్ విభాగం ఆధ్వర్యంలో స్టాల్స్ ను ఏర్పాటు చేసి విద్యార్థులకు అవగాహన కల్పించారు. స్టాల్స్ ను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మురళి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినియోగదారుల హక్కులపై విద్యార్థులకు అవగాహన కల్పించామన్నారు. నాణ్యత లేని వస్తువులు లేదా సేవల వల్ల ఎవరైనా మోసపోతే తక్షణమే ఆన్లైన్లో ఫిర్యాదు చేయొచ్చన్నారు. చట్టం వినియోగదారులకు కవచం లాంటిదని, వినియోగదారుల హక్కులు, బాధ్యతలు, రక్షణ చట్టంలోని రెండు వేల పంతొమ్మిదిలోని ముఖ్యాంశాలు విద్యార్థులకు అవగాహన కల్పించామన్నారు. ఇదే క్రమంలో కళాశాలలో విద్యార్థులకు అవగాహన స్టాల్స్ ఏర్పాటు చేశామన్నారు.
యార్లగడ్డ అన్నపూర్ణాంబ ప్రభుత్వ కళాశాల స్త్రీలు చీరాలలో కన్జ్యూమర్ యాక్ట్కి కన్జ్యూమర్ యాక్ట్ అవేర్నెస్లో భాగంగా కళాశాలలో కామర్స్ డిపార్ట్మెంటు మరియు కామర్స్ విద్యార్థినులు ఎగ్జిబిషన్ కమ్ ట్రేడ్ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఇందులో కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. కన్జ్యూమర్స్ యాక్ట్ కన్జ్యూమర్స్ యాక్ట్ వినియోగదారులకు ఇచ్చినటువంటి హక్కుల మీద అవగాహన కల్పించారు. ఆ హక్కులు right to safety, right to information, right to choose right product, right to heard and right to redressal of disputes, వీటి మీద అవగాహన కల్పించారు. విద్యార్థులు త్రీ టైర్ రెడ్రసల్ సిస్టమ్ మీద కూడా కళాశాల సిబ్బందికి, విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఆ డిస్ప్యూట్స్ కన్జ్యూమరు మరియు వెండార్కి మధ్య డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఆ నష్టపరిహారం ఆ రేంజ్ని బట్టి ఆ డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో మరియు సెంట్రల్ లెవెల్లో ఉన్నటువంటి డిస్ప్యూట్ రెడ్రసల్ మిషనరీ గురించి అవగాహన కల్పించారు. అదేలాగా తూలిక తూనికలు, కొలతలు దీని మీద కూడా అవగాహన కల్పించడం జరిగింది. వారంటీలు, గ్యారంటీలు, G S T, old regime, new regime దాని మీద కూడా చక్కటి అవగాహన కల్పించారు. అదేలాగా ఒరిజినల్ ప్రోడక్ట్ని, డూప్లికేట్ ప్రోడక్ట్ని ఎట్లా మనం సపరేట్ చేసి ఎట్లా డూప్లికేట్ ప్రోడక్ట్ మనం కనుక్కోవచ్చు, ఒరిజినల్ ప్రోడక్ట్ మీద బార్ కోడ్స్ ఉంటాయి అనే విషయాన్ని కూడా అవగాహన కల్పించారు. స్టాఫ్ మరియు సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ కన్జ్యూమర్ డే అనేది జరుపుతున్నాం. మామూలుగా ఇది December twenty fourth December December twenty fourth అయితే హాలిడేస్ ఉన్నందువల్ల ఈరోజే ముందుగానే ఈ కన్జ్యూమర్ డే అనేది జరుపుతున్నాం. ఇది నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి ఈ consumer day, national consumer day అనేది మనకి ఏర్పడింది. తర్వాత దాన్ని అమెండ్ చేస్తూ టూ థౌజండ్ నైన్టీన్లో ఆగస్టులో మరలా అమెండ్ చేసి ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది టూ థౌజండ్ ట్వంటీ జూలై నుంచి మనకి ఇంప్లిమెంట్ అనేది చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఎందుకంటే ఈ కన్జ్యూమర్స్ అనేవాళ్ళు మనం అందరం అందరం కన్జ్యూమర్సే. అందరూ షాపులకి వెళ్ళి లేకపోతే టీవీలు కానీ ఏమైనా కొనుగోలు చేస్తూ ఉంటారు. కొనుగోలు చేసినప్పుడు నష్టపరిహారం జరిగినప్పుడు ఆ నష్టాన్ని ఏ విధంగా మనం పొందాలి అనే దాని గురించి తెలియజేయటానికే ఈ కన్జ్యూమర్ డే అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ కన్జ్యూమర్ డేకి సంబంధించి మనకి స్టే మొత్తం three three types consumer forum commissions ఉంటాయి. ఒకటి డిస్టిక్ కమిషన్ అని, స్టేట్ కమిషన్ అని, నేషనల్ కమిషన్ అని ఉంటాయి. కోటి రూపాయల లోపు కానీ మనకి ఏదన్నా నష్టం కానీ జరిగేటట్లయితే ఆ నష్టానికి సంబంధించి మనం క్లెయిమ్ చేసుకోవడానికి డిస్టిక్ కమిషన్ని మనం ఒక డిస్టిక్ కమిషన్ తోటి మనం మనకు జరిగిన నష్టాన్ని తీసుకోవడానికి అవకాశం అనేది ఏర్పడటం జరుగుతూ ఉంటుంది.
ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో ఈరోజు కన్జ్యూమర్ డే జరుపుకున్నాము. కన్జ్యూమర్ డే అనేది కస్టమర్ యొక్క కస్టమర్ ఏ విధంగా మోసపోకుండా ఉండటం కోసం కన్జ్యూమర్ డే అనేది జరుపుతాము. ఎందుకు అంటే ఇప్పుడు ఒక వస్తువు కొన్నాం అనుకోండి, ఆ ఆ వస్తువులో ఎంఆర్పి అనేది ఎక్కువగా ఉండిద్ది. అది మనము ఎలా ఉండిద్ది అని తెలుసుకోవడానికి కన్జ్యూమర్ డే అనేది జరుపుకుంటాము. కన్జ్యూమర్ డే అంటే ఇప్పుడు మనము రేటులు ఎక్కువగా ఉంటాయి, ఒకటి ఫేక్ ఒకటి రియల్ ఉండిద్ది. అది ఎలా అనేది మనం తెలుసుకుంటాము. అది కన్జ్యూమర్ డే గురించి కన్జ్యూమర్ డే వల్ల మనం తెలుసుకోగలుగుతాము. అలాగే ఏ ప్రోడక్ట్ అయినా కానీ ఫేక్ రియల్ ఉంటుంది. మళ్ళీ వచ్చేసరికి క్వాలిటీ క్వాంటిటీ కూడా తెలుసుకుంటాము. అది కన్జ్యూమర్ డే వల్ల తెలుసుకున్నాము. మేము ఈరోజు ఉమెన్స్ కాలేజీలో కొన్ని స్టాల్స్ అనేది పెట్టాము. దాని ద్వారా అవగాహన కలిగించాము స్టూడెంట్స్కి కానీ మేడమ్స్ అందరూ కొంచెం అవగాహన తెలుసుకోవాలని మేము ఈరోజు కన్జ్యూమర్ డే జరుపుకున్నాము.
చీరాల కొత్తపేట ప్రధాన రహదారిపై రోడ్డు గుంతలమయంగా మారడంతో అటువైపుగా వెళ్లే పాదాచారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ క్రమంలో ఈ రహదారిని వెంటనే మరమ్మతు చేపట్టాలని దళిత బహుజన పార్టీ నేతలు డిమాండ్ చేశారు. చీరాల కొత్తపేట ప్రధాన రహదారిలో రోడ్డు గుంతలమయంగా మారడంతో అటువైపుగా వెళ్లే పాదాచారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ క్రమంలో ఈ రహదారిని వెంటనే మరమ్మతులు చేపట్టాలని దళిత బహుజన పార్టీ నేతలు డిమాండ్ చేశారు. నిర్మాణ లోపంతో ఏర్పడిన గుంతను వెంటనే మరమ్మతులు చేపట్టాలని, లేని పక్షంలో ఆందోళన చేస్తామని దళిత బహుజన పార్టీ రాష్ట్ర కార్యదర్శి షేక్ జిలానీ డిమాండ్ చేశారు.
ముందుగా మిత్రులందరికీ జైభీం మిత్రులారా, ఈరోజు మన చీరాల పట్టణంలో మీకు తెలియదేం కాదు, ఇది కొత్తపేట నుంచి మసీదు వచ్చే రోడ్డు ఎంత దారుణంగా ఉందో ఒకసారి గుర్తించండి. గత ప్రభుత్వంలో జరిగిన అన్ని మీకు అందరికీ తెలిసిన విషయమే. ప్రజా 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 సొమ్మంతా వృధా అయింది. ఎంత కాంట్రాక్టులు మొత్తం ఎవరు పట్టుకుంటే దోచుకున్నారు. కానీ ప్రజలకి ఇరవై నాలుగు గంటలు ఇటు ఇటు కాలేజీస్ ఉండే, హాస్పిటల్స్ ఉండే, ఇటు ఇటు ఇరవై నాలుగు గంటలు రాకపోకలు, ఇటు నుంచి ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, కూలీనాలు చేసిన పనులు ప్రజలు ఉన్నారు. ఎంతోమంది పేద మధ్య ప్రజలు నడిచే బాటని ఇంతవరకు మున్సిపల్ అధికారులు ఈ గుంటను పూడ్చకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే చీరాల మన చీరాల అభివృద్ధి ఉందంటే అది మన కొండ గారి వల్లే. ఎందుకంటే పెద్దలు గౌరవనీయులు పేదల పాటి పెన్నిది మన చీరాల అభివృద్ధి ప్రదాత ఎవరంటే మన చీరాల శాసనసభ్యులు మన ఎమ్మెల్యే కొండయ్య గారే. ఆయన అసెంబ్లీలో దీని మీద చర్చించి బడ్జెట్ తెస్తే మన ఇక్కడ చీరాల మున్సిపల్ అధికారులు దీని మీద కమిషనర్ గారు కానీ డిఈ గారు కానీ దీని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ గుంటని ఈ గుంట వల్ల చాలా ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. అయినా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం చాలా బాధాకరం. డిఈ గారు కూడా కమిషనర్ గారు కూడా ఏం పట్టించుకోవటం లేదు. ఇది చాలా బాధాకరం. వెంటనే పట్టించుకోవాలి, గుంటను వెంటనే పూడ్చాలి. దీనిపై డిఈ గారు వెంటనే దీనిపై టెండర్ వేసి మీకు కాంట్రాక్టర్లకి వాళ్ళు పిలిపిస్తే వాళ్ళు వెంటనే రోడ్లు వేయడానికి రెడీగా ఎంతోమంది కాంట్రాక్టర్లు ఉన్నారు. కానీ డి గారు కానీ మున్సిపల్ అధికారులు ఎవరు పట్టించుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే చదువుకునే పిల్లలు పక్కన కాలేజీ ఉంది, విజ్ఞాన భారతి కాలేజీ ఉంది, ఇటు పక్క అన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. ఇరవై నాలుగు గంటలు ప్రజలు రాకపోకలు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. రాత్రిపూట ఒకళ్ళు తెలియ గుంటలో పడుతున్నారు. దీనిపై కూడా వెంటనే మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించాలి. మున్సిపల్ ఆఫీసర్ ముందుగా కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు స్పందించి ఈ గుంటను వెంటనే పూర్తి చేసి, ఎందుకంటే చీరాల ఇంత అభివృద్ధి చెందిందంటే అది మన కొండయ్య గారి వల్లే. ఆయన అసెంబ్లీలో చర్చించి ఇంత బడ్జెట్ తెస్తే ఆ బడ్జెట్ను కూడా సద్వినియోగం చేసుకోకుండా మున్సిపల్ అధికారులు చేయడం ఇది చాలా బాధాకరమైన విషయం.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఒక కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తీసుకురావడమే లక్ష్యం. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన జిల్లా స్థాయి పరిశ్రమల ప్రోత్సాహ కమిటీ సమావేశంలో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. రాజకీయాలకు అతీతంగా విద్యారంగంలో సంస్కరణలు. అద్దంకి నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రులు గొట్టిపాటి, డోలా బాలవీరాంజనేయ స్వామి. చీరాల జాండ్రపేటలో అత్యంత ఘనంగా దాదా అమీన్ పీర్ మాలిక్ దర్గా యాభైవ గంధ మహోత్సవాలు. అఖండ దీపారాధన కార్యక్రమంలో పాల్గొన్న కడప దర్గా పీఠాధిపతి హజరత్ కాజ్వా సయ్యద్ అరీఫుల్లా మహమ్మద్ హుసేని పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజనం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.